నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేసుకుందాము. ఎటువంటి తప్పులు లేకుండా విడివిడిగా నామాలతోని పారాయణ చేసుకోవాలి. తప్పులుగా చదివినట్టుగా అనిపిస్తే, ఉచ్చారణ దోషాలు ఏమైనా అనిపిస్తే అమ్మవారిని క్షమించమని వేడుకోండి. ముందు వీడియోలో నూట ఐదు వరకు పారాయణ చేసుకుందాము. ఇప్పుడు నూట ఆరు నుండి మూలాధారాంబుజారూఢ పంచవక్రాంసి సంస్థిత. ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. మూలాధారాంబుజారూఢ వరకు ఒక నామము, పంచవక్ర వరకు ఒక నామము, హస్తి సంస్థ వరకు మరొక నామము. అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. అంకుశాది ప్రహరణ వరకు ఒక నామము, వరదాది నిషేవిత వరకు మరొక నామము. ముగ్ధోదనాసక్త చిత్త సాకిన్యంబ స్వరూపిణి. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. ముగ్ధోదనాసక్త చిత్త వరకు ఒక నామము, సాకిన్యంబ స్వరూపిణి వరకు మరొక నామము. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన. ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ వరకు ఒక నామము, శుక్లవర్ణ వరకు ఒక నామము, షడానన వరకు మరొక నామము. మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత. ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. మజ్జా సంస్థ వరకు ఒక నామము, హంసవతి వరకు ఒక నామము, ముఖ్య శక్తి సమన్విత వరకు మరొక నామము. హరిద్రాన్నైక రసిక హాకిని రూపధారిణి. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. హరిద్రాన్నైక రసిక వరకు ఒక నామము, హాకిని రూపధారిణి వరకు మరొక నామము. సహస్రాదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. సహస్రాదళ పద్మస్థ వరకు ఒక నామము, సర్వవర్ణోపశోభిత వరకు మరొక నామము. సర్వాయుధాధర శుక్ల సంస్థిత సర్వతోముఖి. ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. సర్వాయుధాధర వరకు ఒక నామము, శుక్ల సంస్థిత వరకు ఒక నామము, సర్వతోముఖి వరకు మరొక నామము. సర్వోదన ప్రీత చిత్త యాకిన్యంబ స్వరూపిణి. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. సర్వోదన ప్రీతి చిత్త వరకు ఒక నామము, యాకిన్యంబ స్వరూపిణి వరకు మరొక నామము. స్వాహ స్వద మతిర్మేధ శృతి స్మృతి అనుత్తమ. ఇందులో ఆరు నామాలు ఉన్నాయి. స్వాహ వరకు ఒక నామము, స్వదా వరకు ఒక నామము, మతిర్మేధ వరకు ఒక నామము, శృతి వరకు ఒక నామము, స్మృతి వరకు ఒక నామము, అనుత్తమ వరకు మరొక నామము.
ఇలా తప్పులు లేకుండా పారాయణ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.